తల్లి ప్రేమ త్యాగం. ఈ కథ హైదరాబాద్లో జరిగే ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం చుట్టూ తిరుగుతుంది. ఈ కుటుంబానికి ప్రధానంగా ఉన్న అంబిక అమ్మ పేదరికంలో బతుకుతున్న తన ముగ్గురు పిల్లల కోసం అన్ని త్యాగాలు చేస్తుంది. ఆమెకు భర్త మురళీప్రసాద్ అనారోగ్యం వలన ఉపాధి లేకుండా బ్రతుకుతున్నాడు. మొదటి భాగం కుటుంబం గురించి వివరణ. అంబిక ఒక సహనశీల తల్లి. ఆమె పని చేసుకుంటూ కుటుంబాన్ని నిర్వహిస్తుంది. ఆమె భర్త అనారోగ్యంతో ఉండటంతో ఆమె పెరిగిన బాధ్యతల గురించి వర్ణన, కుటుంబ పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా ఆమె ఆశ, ధైర్యం గురించి వివరించవచ్చు. అంబికకి ముగ్గురు పిల్లలు: శ్రీధర్, వాణి, చిన్నారి అనుపం. అందరి చదువులు చదువుకుంటున్నారు. పెద్ద కొడుకు శ్రీధర్ ఉన్నత చదువుపై ఆశతో ఉంటాడు. కానీ పేదరికం వలన ఆ అవకాశం దూరం అవుతుంది. మధ్య కూతురు వాణి చదువుకు ప్రాధాన్యత ఇస్తుంది. కానీ ఇంటి పరిస్థితుల వలన బానిసలా పనిచేయాల్సి వస్తుంది. అంబిక పిల్లల ఆశల కోసం కష్టపడి పనిచేస్తుంది. అంబిక తన చిన్న ఉద్యోగంలో పనిచేస్తూ పిల్లలను చూసుకుంటుంది. భర్త అనారోగ్యంతో తీవ్రం కావడంతో ఆయన వైద్యం కోసం డబ్బు సేకరించడంలో అంబిక కష్టాలు పడుతుంది. వాణి అన్నయ్యకి మంచి ఉద్యోగం రావడం కష్టసాధ్యమవుతుందని భావించి కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నం చేస్తుంది. భర్తకు వైద్యం కోసం అంబిక తన విలువైన భూమిని అమ్మకానికి పెట్టేస్తుంది. పిల్లలకు మంచి చదువు చదివించాలనే కోరికనే అంబిక తన అభిరుచి, సంతోషాలను పక్కన పెట్టి పిల్లల ఆశయాలను నెరవేర్చడంలో గడుపుతుంది. తన పిల్లల భవిష్యత్తు కోసం అన్ని త్యాగాలు చేస్తుంది. తల్లి త్యాగం వల్ల వానికి ఉన్నత చదువు చేసే అవకాశం వస్తుంది. వాణి తన తల్లి చేసిన త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ కష్టపడి చదువుకుంటుంది. వాణి తన చదువు పూర్తి చేసి మంచి ఉద్యోగం సంపాదించి కుటుంబానికి ఆదరణగా నిలుస్తుంది. తల్లి చేసిన త్యాగం వల్ల పిల్లలు ఎదిగి వారి లక్ష్యాలను సాధిస్తారు. తల్లి పిల్లల ప్రేమను, ఆత్మీయతను మళ్ళీ పొందడంతో కథ సంతోషంగా ముగుస్తుంది. చివరగా పిల్లలు తల్లికి తగిన గౌరవం ఇస్తారు. అంబిక. అందరికీ నమస్కారం. Welcome to Lucky vlogs. కథ వచ్చేసి అపరిచితులు. అప్పటి వరకు మనుషుల మధ్య నమ్మకం, ప్రేమ అనేవి ఎక్కడో తెగిపోయాయి అనుకున్నాడు రాము. అయినా తన జీవితంలో ఎన్నో వేదనలే ఎదుర్కొన్నాడు. చిన్నప్పటి నుంచే తండ్రిని కోల్పోయిన రాము తల్లితోనే జీవితాన్ని గడిపాడు. ఆమె చిన్న చిన్న పనులు చేసి ఇంటిని నెట్టుకొచ్చింది. అయినా రాము చదువు మంచిదే. పరీక్షల్లో ఎప్పుడూ మొదటి ర్యాంక్ సాధిస్తూ ఉండేవాడు. కానీ రాముకి ఒక సమస్య ఉంది. అందరికంటే అతనికి ఎక్కువగా లవ్, కేర్ అవసరం. చిన్న విషయమైనా తన తల్లి ప్రేమ చూపిస్తే అతని హృదయం మైమర్చేది. అయితే తల్లి కాలం పెరుగుతున్న కొద్దీ పని ఒత్తిడి కారణంగా రాముకి ఎక్కువ సమయం ఇవ్వలేకపోయేది. ఒకరోజు రాము ఇంటికి తిరిగి వచ్చినప్పుడు తల్లిని కొంచెం బాధగా, అలసిపోయినట్లు కనిపించింది. "అమ్మా, నీకేదైనా అయ్యిందా?"
రెడీ అయ్యారు, ముసులు పోసుకుని రెడీ అయ్యారు.
అని అడిగాడు రాము. "ఏమీ లేదురా బాబూ, నిద్ర పట్టడం లేదు అంతే" అని సమాధానం ఇచ్చింది.
ఈ సెల్ ఉంటే టైం అయిపోయింది.
కానీ ఆమె కళ్ళలో ఉన్న దిగులు రాముని మరింత కలచివేసింది. ఆ రాత్రి తల్లి తీవ్రంగా అస్వస్థతకు లోనైంది. రాము వెంటనే ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్లాడు. డాక్టర్ చెప్పిన మాటలు రాముని షాక్కు గురిచేశాయి. ఆమెకు గుండె సంబంధిత సమస్య ఉందని చెప్పారు. ఆ రోజు నుండి రాముని జీవితంలో మార్పులు వచ్చాయి. తల్లి కోసం చేసిన త్యాగాలు, ఆమెకు నయం అవ్వాలని చేసే ప్రార్థనలు, తన బాధలను ఎవరికీ చెప్పకుండా తానే మోస్తున్నాడు. ఇంట్లో పరిస్థితులు మరింత దిగజారుతున్నాయి.
ఇంత ముందు పోతున్నావా?
అప్పులు పెరుగుతుండటంతో రాము దిక్కు చూపడం కష్టం అవుతుందని.
వామ్మో.
అయితే రాము మనసు ఎక్కడా వదలలేదు. తన చదువు, తల్లిని బతికించాలనే సంకల్పం ఒక వైపే తీసుకెళ్లాయి. కాలేజీలో నిద్రలేక చదువుతూ, తల్లి కోసం రాత్రి రాత్రి పగలపడి కష్టపడి పనిచేస్తున్నాడు. తల్లి బతికి ఉంటే తన జీవితానికి ఒక అర్థం ఉన్నట్లు అనిపించింది. ఒకరోజు రాము తన క్లాస్మేట్ అయిన సుజాతతో మాట్లాడుతుంటే ఆమె రాము కష్టాలు తెలిసి చలించిపోయింది. సుజాత కలలు కనేవాళ్ళు. జీవితంలో ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. మనం ధైర్యంగా ఉండాలి. నీకు నేను అండగా ఉంటాను అని అతనికి ధైర్యం చెప్పింది. రాము సుజాత మాటల్లో ఒక నిజాయితీ, ప్రేమను చూసి కాస్త ఊరట పొందాడు. కొన్ని రోజులకు సుజాత రాముని ఇంటికి వచ్చి అతని తల్లిని చూసి పరిస్థితులను అర్థం చేసుకుంది. ఆమె తన స్నేహితులతో కలిసి రాముని కుటుంబానికి ఆర్థిక సహాయం చేయాలని నిర్ణయించుకుంది. రాముకి సుజాత మీద అపారమైన గౌరవం పెరిగింది. ఇదే సమయంలో రాము చదువులలో నాణ్యత చూపిస్తూ సొంతగా మంచి మార్కులు సాధిస్తున్నాడు. కానీ తన మనసులో ఉన్న బాధలు అతన్ని విసిగిపెట్టడంతో విఫలమయ్యాయి. Thank you friends for watching this video.